హలో అండి అందరికీ, నేను మీ ప్రియారాజ్ని. Welcome back to my channel Chittikathalu By Priya. So ఈరోజు రెసిపీ వచ్చేసి palak fry అనమాట. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ, ఎవరైనా చేసుకోగలరు ఈ రెసిపీ అనమాట. సో నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో చూపించబోతున్నా. పాలకూరని 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న, బాగా కడిగేసుకున్నా అనమాట. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 2.5 స్పూను ఆయిల్ వేసాను అనమాట. సో దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే ఉంటే బాగుంటుంది. సో అది హీట్ అయిన తర్వాత వెల్లుల్లిని కచ్చపచ్చ దంచి వేసాను. అది రెడ్ అయిన తర్వాత ఆనియన్, 2 ఆనియన్ తీసుకున్నా. ఇది ఆనియన్ చాలా కొద్దిగా ఎక్కువ వేస్తే బాగుంటుందని 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసాను అనమాట. 1 పచ్చిమిర్చిలో 2 చేసి వేసాను. సో అది ఎర్రగా అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్న. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నా అండి. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ, ఎవరైనా చేయొచ్చు. సో నేను ఉన్న వాటితోటే చేస్తున్నా చూడండి. చాలా అంటే చాలా ఈజీ. కారము, పసుపు అలా వేసి చేస్తున్నాను. సో ఇప్పుడు మనం పాలకూరని వాష్ చేసాం కదా, అది రెడ్ అయిన తర్వాత సో ఇక్కడ మనం పాలకూరని ఇందులో వేసేసుకుందాం బాగా. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టిన తర్వాత కొద్దిగా దగ్గరకు అయిన తర్వాత మూత తీసేసి అదంతా కిందికి పైనకి బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకోండి. చాలా అంటే బాగుంటుంది పాలకూర. నచ్చని వాళ్ళు కూడా ఇలా చేసుకోనండి, చాలా బాగుంటుంది. సో పిల్లలకి కూడా టిఫిన్లోకి చాలా బాగుంటుంది. కొద్దిగా కారం తక్కువ వేసి కూడా చేయొచ్చు కదా ఇలా. సో నేను ఇలా ఫ్రై మొత్తం ఫ్రై చేస్తున్నా చూడండి. ఇది వాటర్ వదిలింది కదా, సో ఈ వాటర్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో నేను ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేశాను. చూడండి, ఇంకా కొద్దిగా వాటర్ ఉంది కదా. సో ఇంకా నేను మొత్తం డ్రై చేస్తున్నాను అనమాట. మీకు అంత డ్రై అవసరం లేకపోతే ఇంతనే ఉంటే సో స్టవ్ ఆఫ్ చేసేయండి. నాకు మొత్తం డ్రై కావాలి కాబట్టి చూడండి ఆయిల్ ఎలా తేలిందో. సో నేను ఇలా మొత్తం డ్రై చేసుకున్నాను అనమాట. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో palak fry. So మీరు కూడా నచ్చితే చేసుకోండి. నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching.